అంకితం ప్రభో నా జీవితం నీ చరణాల సేవకే.
సంతోషం. Happy Christmas. మీ పక్కోళ్ళకి చెప్పండి. సంతోషం. ఈ క్రిస్మస్ అనేది మన సంఘంలోనే, మన ఊర్లోనే జరగదు. లోకమంతా జరుపుకునే ఏకైక పండగ క్రిస్మస్. క్రైస్తవులు, క్రైస్తవేతరులు కూడా జరుపుకునే పండగ. క్రైస్తవేతరులు కూడా జరుపుకుంటారండి అని మీకు ఆశ్చర్యం కలుగుతుందేమో ఒకవేళ. ఎందుకంటే క్రైస్తవ్యం అంటే విరోధమైన దేశంలో పాకిస్తాన్లో, చైనాలో కూడా ఈ క్రిస్మస్ పండుగలు ఈ నెలంతా జరుగుతూ ఉంటాయి. నిజానికి ఈ క్రిస్మస్ మాసాన్ని క్రైస్తవ పండితులు ఎలా పిలుస్తారంటే ఆనందమాసం. ఏం మాసం అట? ఆనందమాసం. ఎందుకంటే ఈ నెలలో ఎక్కడ చూసినా, ఏ వీధిలో నుంచి వినబడినా క్రీస్తుని గురించిన మాటలు పాటలు వినబడుతూనే ఉంటాయి. అవునంటారా? ఎస్, అవును. క్రీస్తు జన్మించడం ఎంత ఆశీర్వాదకరమో చూడండి. ఒకరికి కాదు, ఇద్దరికి కాదు, లోకమంతటికీ కూడా ఆశీర్వాదకరం. హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తుని ఎరుగని కుటుంబం నుంచి రక్షించబడ్డాను. లోకంలో కలిసిపోవడానికి ముందే దేవునిలో కలిసిపోయాను. చాలా చిన్న వయసులోనే రక్షించబడే అవకాశం ప్రభువు నాకు ఇచ్చిన మహాదయ. దేవుని గురించి ఈ క్రిస్మస్ నెలలో ఈ క్రిస్మస్ ఆనందాన్ని మీతో పంచుకునే ఈ గొప్ప అవకాశాన్ని ప్రభువు నాకు ఇచ్చినందుకు ఆయనకి మనసారా కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ నేరుగా మనం వాక్యంలోనికి వెళదాం. కీర్తన నలభయో అధ్యాయము ఏడో వచనం. స్పష్టంగా చదవగలిగిన వాళ్ళు, బిగ్గరగా చదవగలిగిన వాళ్ళు. అప్పుడు పుస్తకపు చుట్టలో నన్ను గూర్చి వ్రాయబడిన ప్రకారము నేను వచ్చి ఉన్నాను, నా దేవా నీ చిత్తము నెరవేర్చుట నాకు సంతోషము. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా పరలోకపు తండ్రి, నీకు వందనాలయ్యా. ఈ మంచి తరుణానికి, మంచి రోజులోనికి నువ్వు మమ్మల్ని ప్రవేశింపచేసావు. ఎందరికో లేని గొప్ప ఆధిక్యత అవకాశం నాకు మాకు ఇచ్చినందుకు నీకు వందనాలు. నా కొరకు మా కొరకు ఈ లోకంలో జన్మించిన గొప్ప దైవమా, నీకు మనసారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ దినం ఈ వాక్యం ద్వారా నాతో మాతో మాట్లాడమని ఏసునామమున అడిగి వేడుకొనుచున్నాం మా పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్. ఓకే, శ్రద్ధగా మనం విందాం.
నన్ను గూర్చి పుస్తకపు చుట్టులో వ్రాయబడిన ప్రకారం నేను వచ్చి ఉన్నాను అని ఈ బైబిల్ గ్రంథంలో చూడండి. తండ్రి చిత్తం చేయటంలో యేసయ్య చాలా సంతోషించాడు. యేసయ్య తండ్రి చిత్తం చేయడానికి సంతోషించినందుకే కోట్ల మందికి హ్యాపీ క్రిస్మస్ అయ్యింది. ఆయన సౌకర్యం, ఆయన లాభం చూసుకుంటే నిజానికి అందరికీ ఇది హ్యాపీ క్రిస్మస్ కాకపోను. తండ్రి చిత్తాన్ని జరిగించాలని యేసయ్య పూర్తిగా సంతోషించినందుకే మనందరికీ కూడా హ్యాపీ క్రిస్మస్ అయ్యింది. అయితే మరి ఇక మన దగ్గరికి వద్దాం. తండ్రి చిత్తం మన పట్ల ఎలా ఉంది? మనందరి గురించి కూడా బైబిల్ గ్రంథంలో చాలా వాక్య వాగ్దానాలు మనకు కనబడతానే ఉంటాయి. కీర్తన గ్రంథంలో నేను పిండమునై ఉండగా నీవు నన్ను ఎరిగి ఉన్నావు, రూపింపబడిన దినముల్లో ఒక్కటైనా కాకమునిపే నా దినములన్నీ నీ గ్రంథంలో లిఖితంలో అయినని, అలాగే నీవు నా సొత్తు, నేను నిన్ను కని ఉన్నానని, ఇలాంటి వాక్యాలు మనకి కూడా కనబడతానే ఉంటాయి. కానీ మనము ఎంతవరకు ఆయన చిత్తాన్ని నెరవేర్చాం, ఆయన చిత్తం నెరవేర్చడంలో మనం ఎంతవరకు సంతోషించాం అనేది ఇప్పుడు మనకు ఒక ప్రశ్నగా ఈ స్త్రీల క్రిస్మస్ రోజుని మనం ఆలోచన చేసుకుంటే ఎంతవరకు మనం ప్రభు చిత్తాన్ని నెరవేరుస్తున్నాం. చూడండి, ఇంటి మీద నక్షత్రం వెలుగుతుంది, హృదయంలో చీకటి రాజ్యం వెళ్తుంది. మళ్ళీ చెప్తున్నాను చూడండి, ఇంటి మీద నక్షత్రం వెలుగుతుంది, హృదయంలో ఏంటి? చీకటి రాజ్యం వెళ్తుంది. ఇదేనా హ్యాపీ క్రిస్మస్? కాదు, కాదు, కాదు. ఇంటిలో క్రిస్మస్ సంబరం మిన్నంటుతుంది, వీధిలో మూయబడిన తలుపులు ప్రభువు తట్టుచున్నాడు. ఇంట్లో ఏం సంబరం అట? క్రిస్మస్ సంబరం మిన్నంటుతుంది, వీధిలో మూయబడిన తలుపులు యేసు తట్టుచున్నాడు. అందరూ క్రిస్మస్ సంబరంలో బిజీగా ఉన్నారు. యేసయ్య వచ్చి తలుపు తడుతున్నాడు, తలుపు తీయండి, తలుపు తీయండి అని. కానీ ఇప్పుడు మేము బిజీగా ఉన్నాం, మేము క్రిస్మస్ సంబరంలో ఉన్నాం అని చెప్తుంటే ప్రభువు మాట్లాడుతున్నాడు తలుపు బయట నుంచి, నేను లేకుండా మీకు క్రిస్మస్ ఏంటి అని. లోపల నుంచి వచ్చే సమాధానం ఏంటంటే, ఇది మాకు అలవాటే, ఇది మాకు అలవాటైపోయింది. చూడండి, అలాంటి అలవాటుగా ఆచారంగా జరిపే క్రిస్మస్లో ఎన్ని జరుపుకున్నా వృధా. కానీ తండ్రి చిత్తాన్ని ఆయన సంతోషించడంలో ఉన్న సంతోషాన్ని మనం నెరవేరిస్తే ఇంకా హ్యాపీ క్రిస్మస్లోనికి రాని వాళ్ళు ఇంకా కోట్ల మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనము ఆయన చిత్తాన్ని నెరవేర్చినప్పుడే వాళ్ళు కూడా సంపూర్ణంగా క్రిస్మస్, హ్యాపీ క్రిస్మస్ ఆనందాన్ని అనుభవిస్తారు. ఇప్పుడే చెప్పుకున్నాం కదా, ఈ క్రిస్మస్ అనేది క్రైస్తవులకు మాత్రమే కాదు అందరికీ అని లూకా సువార్త రెండో అధ్యాయం పదో వచనంలో స్పష్టంగా రాయబడి ఉంది. చూడండి, ఎందరికో ఆ క్రిస్మస్.
ఆ ప్రభువు దూత ఏం చెప్తున్నాడో చూడండి. ఆ భయపడకుడి. ఉమ్ ఉమ్ చూసారా? ఇది ఎందరికీ క్రిస్మస్? ఇదిగో ప్రజలందరికీ, వాళ్ళు ఏ దేశంలో ఉన్నప్పటికీ, ఏ ఊర్లో ఉన్నప్పటికీ, ఏ ఇంటిలో ఉన్నప్పటికీ అందరికీ సంతోషకరమైన సువార్తమానం నేను మీకు తెలియచేస్తున్నానని ఎవరు చెప్తున్నారో తెలుసా? మానవులు కాదు, దేవదూత చెప్తుంది ఈ మాట. ప్రజలందరికీ కలుగబోవు సంతోషకరమైన సువార్తమానం. అందుకే పల్లెల్లో జరుగుతుంది, పట్టణాల్లో జరుగుతుంది, విద్యావంతులు జరుపుకుంటున్నారు, పామర్లు జరుపుకుంటున్నారు, పేదవాళ్ళ ఇళ్లలో జరుగుతుంది, ధనవంతుల ఇళ్లలో కూడా జరుగుతుంది. ఈ నెలంతా ఎక్కడ చూసినా ఊరు వాడ ఈ క్రిస్మస్ సంబరం మనకి కనబడతానే ఉంటుంది. ఈ క్రిస్మస్ ఇంతగా జరగడానికి, ఇంత సంతోషంగా ఈనాడు ఇంతమంది సంతోషిస్తున్నాం, కానీ ఒకప్పుడు ఇది ఎవరికీ తెలియదు. రహస్యంగా దేవదూత వచ్చి మరియతో మాట్లాడింది, మరియా భయపడకము. ఈరోజు మన పోస్టర్లో స్త్రీల క్రిస్మస్ వేడుకని వేసిన పోస్టర్లో పైన వాక్యం చదివారా మీలో ఎవరైనా? ఏటమ్మా? మరియా భయపడకము, దేవుని వలన నీవు కృప పొందితివి. మరియా భయపడకము. నిజానికి మరియా భయపడే వార్తే అది. పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భం ధరిస్తున్నావంటే ఏ యవనస్తురాలు భయపడకుండా ఉంటుందో ఆలోచించండి. మరియ భయపడుతుంది, ఎందుకంటే ఈ లోకం ఎన్నో నిందలు వేస్తుంది. దూతొచ్చి నాతో మాట్లాడిందంటే నమ్మదు లోకం. మరియ భయపడుతుంది. పరిశుద్ధాత్మ వలన నువ్వు గర్భము ధరిస్తావు సుమా. నిజమే, ఈ రోజుల్లో చాలా భయాలు మనుషులను అలుముకొని ఉన్నాయి. చాలామంది ఒక్కొక్కళ్ళకి అప్పులు భయం అయితే, ఒక్కొక్కళ్ళకి అనారోగ్యం భయం అయితే, ఒక్కొక్కళ్ళకి నిందల భయం అయితే, ఎన్నెన్నో భయాలు మనల్ని తరుముతున్నాయి. కానీ దేవదూత వచ్చి ఆనాడు మరియతోటి ఏం చెప్పింది? భయపడకు, భయపడకు. ఈరోజు ఈ స్త్రీల క్రిస్మస్ రోజుని మనకి కూడా దేవుడు చెప్తున్న మాట ఏంటో తెలుసా? భయపడకు తల్లి, భయపడకు. స్త్రీలుగా మనకుండే వీక్నెస్ ఏంటంటే చాలా త్వరగా భయపడతాం, చాలా త్వరగా. అందుకేనేమో భయపడే స్త్రీ దగ్గరికి వచ్చాడు దేవుడు. ఎంత సంతోషం నిజంగా. ప్రభు మాట సెలవిచ్చున్నాడు, దాన్ని ప్రకటించే స్త్రీలు ఎలా ఉన్నారట? సైన్యముగా ఉన్నారు, గొప్ప సైన్యముగా ఉన్నారు. ఒక్క స్త్రీ దగ్గరికి వచ్చి దేవుడు సాధారణమైన స్త్రీలో నుంచి అసాధారణమైన కార్యాన్ని దేవుడు జరిగించాడు. హల్లెలూయా, హల్లెలూయా. నిజమే, మరియ ప్రభువుకు అప్పగించుకుంది కాబట్టి దేవుడు అసాధారణమైన కార్యం చేయగలిగాడు. ఈ స్త్రీల కూడక రోజున స్త్రీలందరూ మనం చేయవలసిందేంటి అంటే దేవునికి మనం అప్పగించుకోవాలి. అప్పగించుకున్నప్పుడు మనలో కోపాలు ఉండవు, మనలో ద్వేషాలు ఉండవు, మనలో పగలుండవు.
ఒక కొత్తగా వివాహం అయిన తర్వాత ఒక అమ్మాయి ఏం చేసిందంటేనట, కొద్ది రోజులకే బ్యాగ్ సర్దుకుని పుట్టింటికి వెళ్ళిపోయిందట. వెళ్ళిపోయి అమ్మతోటి అందట, అమ్మ నేను ఇంకా అత్తగారింట్లో బాధలకు నేను తట్టుకోలేను, నేను ఇంకా వెళ్ళను అందట వచ్చి. ఆ తల్లి జ్ఞానవంతురాలు అయ్యి ఉంటుంది బహుశా. అమ్మ ఇలారా అని చెప్పి వంటగదిలోకి తీసుకెళ్ళి మూడు గిన్నెలు పెట్టిందట. మూడు గిన్నెల్లోనూ నీళ్లు పోసి, ఒక గిన్నెలో క్యారెట్, మరొక గిన్నెలో గుడ్లు, మరొక గిన్నెలో కాఫీ గింజలు. స్టవ్ మీద పెట్టమ్మా అంటే ఈ మూడు స్టవ్ మీద పెట్టింది. క్యారెట్ ఎలా ఉంటుంది? గట్టిగా ఉండే క్యారెట్ మెత్తగా అయిపోయింది పది నిమిషాలు ఉడికేసరికి. మధ్యలో గుడ్డు, గుడ్డు గట్టిగా అయ్యింది. మూడోది కాఫీ గింజలు, కాఫీ గింజలు నీటిలో కలిసిపోయినాయి. చక్కగా రుచి వాసన వస్తుంది, కాఫీ వాసన వస్తుంది. తల్లి అందట, అమ్మ చూసావా, గట్టిగా ఉన్న క్యారెట్ మెత్తగా అయింది, మెత్తగా ఉన్న గుడ్డు గట్టిగా అయింది, కాఫీ గింజలు నీళ్ళలో కలిసిపోయినాయి. మీ అత్తగారింట్లో కూడా నువ్వు గట్టిగా ఉన్నప్పుడు మెత్తగా ఉండాలమ్మా, మెత్తగా ఉన్నప్పుడు గట్టిగా ఉండాలి. కాఫీ గింజలు నీళ్ళలో కలిసిపోయినాయి చూసావా, అలా అందరితోనూ కలిసిపోవాలి తల్లి అని చెప్పిందట. జ్ఞానవంతురాలు యోగ్యురాలు అని చెప్తాను నేను ఆ తల్లినైతే. ఆ అమ్మాయి ఆలోచించుకుంది, నిజమే, నేను కూడా నా జీవితాన్ని అలా కట్టుకోవాలనుకుందట. నిజమే, స్త్రీలుగా మనలో బలహీనతలు ఉంటాయి, అదే సమయంలో బలం కూడా ఉంటుంది. దేవుడు మరియ దగ్గరికి వచ్చి, అమ్మా నువ్వు భయపడకు, దేవుడు ముందే చెప్పాడు. చాలామంది చెప్తుంటారు, నేను అసలు ఇక్కడ పుట్టాల్సిందని కాదు, విదేశాల్లో పుట్టాల్సిందని అంటుంటాం కదా మనం. జోక్గా కొన్ని సందర్భాల్లో ఆ మాట మాట్లాడుతూ ఉంటాం. కానీ దేవుడు ఎక్కడ పుడతాడో, ఏం పేరో అన్నీ ముందే దేవుడు చెప్పేశాడు. నేను స్త్రీ సంతానంగా పుడతానని దేవుడు ముందే చెప్పాడు. అలాగే పురుష ప్రమేయం లేకుండా స్త్రీ సంతానంగానే దేవుడు పుట్టాడు. నేను యూదా గోత్రంలో పుడతానని చెప్పాడు, అలాగే యూదా గోత్రంలోనే పుట్టాడు. చూసారా? మరి నాకు ఇమ్మానుయేల్ అని పేరు పెడతారని చెప్పేశాడు దేవుడు, అలాగే ఇమ్మానుయేల్ అని పేరే పెట్టాడు. ఎంత ఆశ్చర్యం! ఈ లోకంలో కవులైనా, మహామహాపురుషులైనా, ఎవరైనా పండితులైనా, పామరులైనా ఎవరైనా ముందు ఇలా చెప్పారా, నేను ఫలానా దేశంలో పుడతానని, ఫలానా గోత్రంలో పుడతానని, ఫలానా పేరని? ఇప్పటికీ నేను నా చెవులతో వినలేదు. ముందుగా ప్రవచించి, ముందుగా చెప్పి, పుట్టి జీవించి మరణించి తిరిగి లేచిన వ్యక్తి ఎవరు అంటే యేసు ప్రభు మాత్రమే. హల్లెలూయా, హల్లెలూయా. ఇంత గొప్ప దేవుణ్ణి మనం ఆరాధిస్తున్నామంటే మనం ధన్యులమంటారా, అన్యులమంటారా? ఈ క్రిస్మస్ వేడుక ఇప్పుడు మనకు అవసరం అంటారా, కాదంటారా? మరి క్రీస్తు పుట్టకపోతే, క్రీస్తు జన్మించకపోతే ఏం జరుగుతుంది అంటారా అసలు?
మళ్ళీ చెప్తున్నాను వినాలి, మీకు అర్థం కాలేదనుకుంటున్నాను. ఒకవేళ క్రీస్తు ఈ లోకంలో జన్మించకపోతే ఏమేమి ఉండవో చెప్తున్నాను. క్రీస్తు పూర్వం క్రీస్తు శకం అనేదే ఉండదు. కాలాన్ని మనం లెక్క పెట్టలేము. అప్పుడు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లేకపోతే కాలాన్ని ఎలా లెక్క పెట్టగలం? లెక్క పెట్టలేము. క్రీస్తు పుట్టకపోతే రక్షణ ఉండి ఉండేది కాదు, మానవుడు ఉండి ఉండేవాడు కాదు, ప్రకృతి ఉండి ఉండేది కాదు. ఆకాశం, భూమి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, అసలు ఈ విశ్వ విశ్వమే ఉండేది కాదు క్రీస్తు పుట్టకపోతే. క్రీస్తు పుట్టి మనకి ఎన్ని ఆశీర్వాదాలు వచ్చినాయో చూడండి. క్రీస్తు పుట్టకపోతే క్రీస్తు పూర్వం క్రీస్తు శకం లేదు, కాలాన్ని మనం లెక్కించలేము, రక్షణ మనకు వచ్చి ఉండేది కాదు, మానవుడే ఉండకపోవును, ప్రకృతే లేకపోవును, వెలుగు, చీకటి, నక్షత్రాలు, అసలు ఈ యొక్క విశ్వమే ఉండి ఉండకపోవును. చూడండి, నిన్ను నన్ను ప్రేమించి ప్రభు వీటన్నిటినీ మనకి చేసి, వీటన్నిటినీ వీటన్నిటినీ ప్రకృతిని, సమస్తం, వెలుగు, చీకటి, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలన్నిటినీ చేసి, నిన్ను నన్ను చేసి, నీకు నాకు ఏమేం కావాలో వాటన్నిటినీ సిద్ధపరిచిన దేవుడు. మరి క్రీస్తు పుట్టడం వెనుక ఉన్న ఆశీర్వాదం ఎంత అద్భుతంగా ఉందో చూసారా? కాబట్టి క్రీస్తు జననం అనేది ఇది ఒకరికి సంబంధించింది కాదు, ఇద్దరికి సంబంధించింది కాదు. ప్రపంచమంతటా ప్రపంచమంతటా అందరికీ అవసరమైన జన్మదినంగా. నిజానికి చూడండి, ఒక ఇంట్లో బాబు పుట్టాడు అనుకోండి, ఎవరికి సంతోషం? ఆ ఇంటి వారికి మాత్రమే సంతోషం. పోని వాళ్ళ వీధిలో వాళ్ళకి, పోని వాళ్ళ కులస్తులకి అందరికీ, ఓకేనా, వాళ్ళ ఇంటి పేరు వాళ్ళందరికీ, అంతవరకు మాత్రమే సంతోషం. కానీ క్రీస్తు జన్మించడం ఎంతమందికి సంతోషం అంటే అనేకుల కోసం, అందరి కోసం, అనేకుల కోసం అనడం కంటే అందరి కోసం. యేసుక్రీస్తు ఎందరికీ ప్రభు? అందరికీ ప్రభు. ఆయన అందరి కోసం పుట్టాడు, అందరి కోసం జన్మించాడు, అందరి కోసం జీవించాడు, అందరి కోసం మరణించాడు, అందరి కోసం తిరిగి లేచాడు. మరి ఇప్పుడు దేనికి? మనందరినీ ఆయనున్న రాజ్యంలో ఆయనుండే చోట ఉంచాలని. ఎంత నిజంగా ఎంత ఆశీర్వాదకరమో చూడండి. క్రీస్తు ప్రభువు గురించి ఎటకారంగా వేలాకోలంగా మాట్లాడుకునే వాళ్ళందరికీ కూడా నిజానికి పరిశుద్ధాత్మ వలన గర్భం ధరించింది మరియా అంటే పరిశుద్ధాత్ముడు మార్పు కలిగిస్తేనే వాళ్ళ హృదయంలో కూడా మార్పు కలుగుతుందేమో అనుకు అనిపిస్తుంది నాకైతే. పరిశుద్ధాత్ముడు కార్యం చేస్తే ప్రతి ఒక్కరూ కూడా నమ్మగలరు. దేవుడు మనందరం కూడా నమ్మగలిగే వంతులోనికి ప్రభు మనల్ని నడిపించినందుకు మనసారా దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేసుకుందాం. నిజంగా మనం తండ్రి చిత్తాన్ని నెరవేర్చడంలో సంతోషిస్తున్నామా? తండ్రి చిత్తం నెరవేర్చడంలో సంతోషిస్తున్నామా? మనం గంటలు గంటల వాక్యం వింటూనే ఉన్నాం. ఇంతకీ తండ్రి చిత్తాన్ని నెరవేర్చడంలో సంతోషం నీకుందా? నెరవేర్చకుండానే ఉండిపోయావా?